Hi friends, welcome back to our channel. ఇదిగో ఈరోజు మళ్ళీ నర్సరీకి వచ్చేసాను. ఫస్ట్ స్టార్టింగ్లో ఉన్న వంగ మొక్కలు మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవైతే సిద్ధార్థ వంగ అన్నమాట. ఇదేమో చామంతులు. ఎప్పుడు ఆర్డర్ వస్తే ఆ రోజు నర్సరీకి వెళ్ళి ఫ్రెష్గా తీసుకొచ్చి ప్యాక్ చేసి పంపుతాను. ఇదేమో బుల్లెట్ చామంతి, పింక్ కలర్, పింక్కి డార్క్ పింక్కి లైట్గా పర్పుల్ మిక్స్ అవుతుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట ఫ్లవర్. ఇవి చిన్న చిన్న మొక్కలకే స్టాక్ కొన్ని రోజులు అలాగే ఉంచేసామనుకోండి, చిన్న మొక్కలకే ఫ్లవర్స్ వచ్చేస్తాయి. సో ఆ ఫ్లవర్స్ ఏవైతే వచ్చినాయో ఆ బడ్స్ని అంతా కట్ చేసి మనం తీసుకొని వెళ్ళి ప్లాంట్స్ మళ్ళీ కుండీస్లో రిపోర్ట్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగా వస్తాయి. ఇదిగో ఆర్డర్కి సిద్ధంగా ఉన్న మొక్కలు అన్నమాట. ఇదేమో బంతి పువ్వుల నారు. నర్సరీ వాళ్ళు ట్రేస్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క సీడ్ వేసి చాలా కేర్ఫుల్గా దీన్ని మెయింటైన్ చేస్తారనమాట. ఇదిగో చూడండి, ఈ లైన్ మొత్తం అంతా బంతివే అనమాట. ఇదైతే మిర్చి. మిర్చి మెయిన్ మనము మిద్దె తోటలో పెట్టేటప్పుడు కానీ పొలంలో పెట్టేటప్పుడు కానీ సపరేట్గా పెడతాం, ఎందుకంటే త్వరగా పెస్ట్ ఫామ్ అయ్యేది మిర్చికే అనమాట. ఇదిగో చామంతులు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇందులోనే colours colours, maroon red, purple, orange, chocolate colour, white, yellow, చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, ఎంత గ్రీనిష్గా ఉంది. ఎగ్జాక్ట్ కరెక్ట్గా మనం నాటుకోవడానికి ఏజ్ తగ్గ ప్లాంట్ అన్నమాట ఇది. ఈ నర్సరీ ప్రత్యేకత ఏమంటే, ఇదిగో నేను ఇలా చిన్న చిన్న ప్లాంట్స్ తీసుకొస్తాను. ప్లాంట్స్కి ఏదైనా కానీ కొద్దిగా వాటర్ చల్లి మనం పెట్టిన కుండీలో పెట్టిన తర్వాత వితిన్ 1 వీక్ తర్వాత ఇలా బడ్స్ కట్ చేస్తాను. అంటే పెట్టేటప్పుడే కట్ చేయను, జస్ట్ మీకు చూపించడానికని చేస్తున్నాను అంతే అనమాట. ఈ సైజ్ ప్లాంట్స్ తీసుకొచ్చుకుంటాను. ఒక్కొక్క కలర్ కొంచెం పొడవుగా కూడా ఉండొచ్చు. ఇదిగో చూడండి, నాకు వచ్చిన ఆర్డర్ కోసమని నేను నీట్గా ఎలా ప్యాక్ చేసి పెట్టుకున్నానో చూడండి. నీట్గా కవర్స్లో పెట్టి ప్యాక్ చేసి ఒక్కొక్కసారి ప్లాస్టర్తో ప్యాక్ చేస్తాను, ఒక్కొక్కసారి రబ్బర్ బ్యాండ్తో ప్యాక్ చేస్తాను. అలా ప్యాక్ చేసిన వాటిని నీట్గా ఒక అట్ట బాక్స్లో పెట్టి ఆర్డర్ పంపుతాను. మీకు కనుక ఈ ప్లాంట్స్ కావాలంటే ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి. మీరు కూడా మొక్కలను పెంచుకొని హ్యాపీగా ఫీల్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and support my channel. Thank you.